స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. యువతకు స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానంద జయంతి శుభ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి కార్యక్రమం జరుపుకున్న ఫోరం నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ, స్వామి వివేకానంద అతి చిన్న వయసులో భారతీయ ఆధ్యాత్మిక విలువలు, యువత చైతన్య స్ఫూర్తిని ప్రపంచంలోని అనేక దేశాల ముందు తన ప్రసంగాల ద్వారా భారతీయ ఆధ్యాత్మిక విలువలు, యువత చైతన్యం, కర్తవ్య దీక్షలను ప్రచారం చేసిన మహనీయుడు అని, స్వామి వివేకానంద దేశవ్యాప్తంగా తిరిగి పేదరికం, అజ్ఞానం రూపుమాపేందుకు తన మేధస్సు ద్వారా అనేక పరిష్కార మార్గాలు చూపిన గొప్ప స్ఫూర్తి ప్రదాత అన్నారు.
నేడు యువతకు స్ఫూర్తి ప్రదాత మరి భారతీయ యువత యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక సాంప్రదాయాల యొక్క శక్తిని ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన మరి యువ ప్రదాత స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం ఐబీ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి మరి జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
యువత స్వామి వివేకానంద జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని తమ చుట్టూ ఉన్న సామాజిక సమస్యల పట్ల స్పందించి పరిష్కార మార్గాలు చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, సహా కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు తిమ్మగాల రాజు, సాయి వరాల బంజారా నాయకులు బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మరి భారతదేశం యొక్క ఆధ్యాత్మిక విలువలు కానీ అదే యువత యొక్క శక్తి సామర్థ్యాలను ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా మరి యువత తన యొక్క శక్తి సామర్థ్యాలను ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా మరి ప్రచారం చేసి ఆధ్యాత్మిక సేవ ద్వారా కానీ అదేవిధంగా సాంస్కృతిక సంప్రదాయాలను మన యొక్క ధర్మము ఏ విధంగా అయితే కాపాడి మరి దేశ సమస్యలను పరిష్కరించుకోవడానికి కేవలము మరి భౌతికమైన అలవాట్లే కాకుండా ఆధ్యాత్మిక శక్తితో ప్రతి సమస్యకు పరిష్కారం ఉందని మరి నేర్పిన మరి ఆయన మహాను మహనీయుడు. మరి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్క యువత ఈరోజు మరి ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలి. చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు చేసుకొని పరీక్షలు విఫలమైన ఉద్యోగాలు రాలేవని ఇలాంటివి మరి దృష్టిలో ఉంచుకొని చాలామంది ఇటీవల కాలంలో ఆత్మహత్యలు ఆందోళనకు గురై చేసుకుంటున్నారు. వాటిని కా కాకుండా నివారించుకోవడానికి మరి వివేకానంద యొక్క స్ఫూర్తిని ఆయన యొక్క జీవిత చరిత్ర చదివినట్టయితే ఆయన దేశవ్యాప్తంగా అనేక సార్లు పర్యటించి దేశంలోని మరి అనేక పేదరి నిరుపేదల యొక్క సమస్యలను అదేవిధంగా అజ్ఞానాన్ని తొలగించడానికి ఆయన అనేక ధ్యాన ధ్యాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆయన సాహసమే మరి అనేక పోరాటాలతో నిండి ఉందని చెప్పిన గొప్ప మరి యువ ప్రదాత. మరి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్క యువత కూడా ముందు కొనసాగించాలి. మరి ఆయన పిరికితనాన్ని పాలదోలితే మనం తప్పకుండా విజయం సాధిస్తామని ప్రతి ఒక్క.